ఎనిమిది రోజులు రామేశ్వరం అలాగే శబరిమల స్పెషల్ యాత్ర అండి. స్కంద tours and travels అనమాట. మీకు సిట్టింగ్ ఉంటుంది, అలాగే స్లీపర్ కూడా ఉంటుందండి. అనంతపురం నుండి బస్సు బయలుదేరుతుంది. మీరు అనంతపురం నుండి కాకుండా సపోజ్ మీరు బత్తలపల్లి, కదిరి, మదనపల్లి, సో అటువైపు నుంచి కూడా మీరు బుక్ చేసుకుని అటువైపు నుంచి కూడా మీరు ఎక్కి వెళ్ళొచ్చండి. సో సెప్టెంబర్ సిక్స్త్న శనివారం బస్సు బయలుదేరుతుంది ఈవినింగ్ అండి. ఒకరికి టికెట్ అండి, టూ ప్లేస్ టు సిట్టింగ్ అనమాట. Eight thousand five hundred rupees అండి సిట్టింగ్ అయితే. అదే స్లీపర్ అనుకోండి ten thousand five hundred rupees అండి. పదిహేను పుణ్యక్షేత్రాలు పిలుచుకెళ్తారండి. కాణిపాకం, భవానీ, గురువాయూర్, కాలడి, ఎరిమేలి, శబరిమల, త్రివేంద్రం, కన్యాకుమారి, రామేశ్వరం, మదురై, శ్రీరంగం, జంబుకేశ్వరం, సమయాపురం, అరుణాచలం, గోల్డెన్ టెంపుల్, ఇన్ని చోట్ల మీకు పిలుచుకెళ్తారండి. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, అలాగే రాత్రి భోజనం ప్లస్ మీకు మూడు పూట్ల వాటర్ బాటిల్ కలిపి ఒకరికి చెప్పే కదా eight thousand five hundred rupees అండి సిట్టింగ్ అయితే. ప్లస్ స్లీపర్ అయితే మీకు ten thousand five hundred rupees అండి. స్కంద tours and travels. So వివరాలకు నంబర్కి కాల్ చేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకొని ముందే బుక్ చేసుకోండి. చెప్పే కదా అనంతపూర్ నుండి మీకు వయా బత్తలపల్లి, కదిరి, మదనపల్లి వెళ్తుందండి. సో మరింత ఆలస్యం, ఇప్పుడే నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని ముందే బుక్ చేసుకోండి.